దీనికి సంబంధించి మనతో మాట్లాడేందుకు కేంద్ర మంత్రి ప్రస్తుతం మనకి ఫోన్ లైన్లో అందుబాటులో ఉన్నారు. రామ్మోహన్ గారు నమస్కారం అండి.
నమస్తే. నమస్తే అండి.
రామ్మోహన్ గారు, ఈ సమస్య అసలు ఎందుకు వచ్చింది, చర్యలు ఎలా ఉన్నాయి, కొంత క్లారిటీ వచ్చేందుకు విమానయాన శాఖ మంత్రిగా మీరు ఏం చెప్పదలుచుకుంటున్నారు?
నిన్న ఈవినింగ్ నుంచి మనకి ఏటీసీకి సంబంధించి నావిగేషన్ సాఫ్ట్వేర్ ఏదైతే ఫ్లైట్ తాలూకు ప్లానింగ్ సంబంధించి షెడ్యూల్స్ కి సంబంధించి ఉంటుందో అందులో చిన్న డేటాబేస్ తాలూకా ఇష్యూ గమనించడం జరిగింది. దీన్ని ఇమీడియట్ గా వచ్చిన వెంటనే ఇన్వెస్టిగేట్ చేయమని చెప్పాం, అసలు ఏ పరిస్థితిలో ఇది వచ్చిందని. సో సిఎన్ఎస్ ఏదైతే మనకి నావిగేషన్ కి సంబంధించిన team airport authority of India ఆధ్వర్యంలో ఉందో వాళ్ళు ఇమీడియట్ గా దాని మీద ఇన్వెస్టిగేషన్ అంతా కూడా చేస్తున్నారు. సో ప్రిలిమినరీగా తెలుసుకునేది ఏంటంటే దీనికి సాఫ్ట్వేర్ తాలూకా ఇష్యూ ఉందన్నట్టుగా తెలియజేశారు. అయితే ఇమీడియట్ గా ఎయిర్లైన్స్ కి, ఎయిర్పోర్ట్స్ కి అందరికీ కూడా కోఆర్డినేట్ చేసుకొని ప్రయాణికులకి అసౌకర్యం ఎంతవరకు అవకాశం ఉంటే తగ్గించే ప్రయత్నం ఒక పక్కన చేస్తున్నాం. అలాగే సిస్టమ్ అప్ చేయడానికి డేటాబేస్ సర్వర్స్ కొంత మళ్ళీ చేంజ్ చేసి మళ్ళీ నార్మలైజ్ చేయడానికి కొంత టైం పడుతుందనే ఆలోచనలో ఇమీడియట్ గా ఆల్టర్నేట్ చర్యలు ఏదైతే సాఫ్ట్వేర్ సిస్టమ్ ద్వారా ఈ ఫ్లైట్ ప్లాన్స్ అన్ని కూడా చేయాలో దాన్ని మాన్యువల్ గా చేసే పద్ధతిలో కార్యక్రమం కూడా ఇమీడియట్ గా మొదలు పెట్టాం.
ఓకే,
సో మాన్యువల్ చేసేటప్పుడు మనకి కొంత టైం ఎక్కువ పడుతుంది, పేపర్ ఫిల్లింగ్ కానీ మాన్యువల్ ప్రాసెస్ లో ఉంటుంది కాబట్టి.
ఆబ్వియస్లీ.
సో ప్రస్తుతానికి డిలేస్ చాలా వరకు మనం తగ్గించుకున్నా సరే మాన్యువల్ ప్రాసెస్ లో నడుస్తున్నందుకు ఇంకా కొంత సిస్టమ్ గతంలో ఉన్న స్థాయిలో ఇంకా అందుబాటులోకి రాలేదు. బట్ వీలైనంత త్వరగా దాన్ని కూడా రెగ్యులరైజ్ చేస్తాం.
ఓకే మంత్రి గారు, ఎంత టైం పట్టచ్చు? ఎక్స్పర్ట్స్ ఏం చెప్తున్నారు? ఎంత టైంలో దీన్ని ఫిక్స్ చేస్తామని చెప్పేసి అని అంటున్నారు?
As early as possible all the teams are on the ground. ముఖ్యంగా ఢిల్లీ ఏటీసీలో ఇది అబ్జర్వ్ చేశాం కాబట్టి దానికి సంబంధించిన ఆ డేటాబేస్ మెయింటైన్ చేసేవారు కానీ సాఫ్ట్వేర్ తాలూకా మెయింటైన్ చేసేవాళ్ళు అందరూ కూడా అక్కడ ఫీల్డ్ లోనే ఉన్నారు. వాళ్ళు ఇమీడియట్ గా దీని మీద చర్యలు తీసుకొని నార్మలైజ్ చేయడానికి చేస్తున్నారు. అయితే ఫ్లైట్ ట్రావెల్లో ఎక్కడ ఇబ్బంది రాకుండా నేను చెప్పినట్టు మాన్యువల్ పద్ధతిలో కూడా చేస్తున్నాం. నేను కూడా మినిస్ట్రీ నుంచి ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ తెచ్చుకొని రివ్యూ కూడా ఆల్ టీమ్స్ తో రివ్యూ చేయించి మా ఫస్ట్ ప్రయారిటీ ఏంటంటే ఏ ప్రయాణికులకి కూడా వీలైనంత వరకు అసౌకర్యం కలగకూడదు, టైంకి ఫ్లైట్స్ అన్ని కూడా యాజ్ షెడ్యూల్డ్ అన్ని కూడా ఆపరేట్ చేయాలన్న బేసిస్ మీద మినిస్ట్రీ నుంచి మాత్రం థరోగా మేము రివ్యూ చేస్తున్నాం.
ఓకే మంత్రి గారు, వన్ ఫైనల్ క్వశ్చన్. మనకి టెక్నికల్గా మన దగ్గర ఈ సమస్య వచ్చినట్టుగా మీరు చెప్తున్నారు. సో బయట నుంచి ఏదైనా మాల్వేరు లేకపోతే అలాంటిది ఏదైనా ఎవరైనా కావాలని అలాంటిది ఏం లేదు కదా?
లేదు, అది అది కేవలం ఊహాగానాల వరకే.
ఓకే
ప్రస్తుతం మేము థరోగానే ఫీల్డ్ లెవెల్లో ఇన్స్పెక్ట్ చేయించాం, అంతా కూడా ఇన్వెస్టిగేట్ చేస్తే ఈ సాఫ్ట్వేర్ తాలూకా ఇష్యూ అనేది తెలిసింది. గతంలో కూడా ఒకసారి ఇలాంటి ఇష్యూ గతంలో కూడా వస్తే ఇమీడియట్ గా దాన్ని రెక్టిఫై కూడా చేశారు. అలాంటి ఇష్యూని ఐడెంటిఫై చేశారని గ్రౌండ్ లెవెల్లో టీమ్స్ అన్ని మాకు చెప్పడం జరుగుతుంది.
Okay, fine. Thank you so much Rammohan Naidu గారు మాతో మాట్లాడినందుకు. సో అది పరిస్థితి, మంత్రి మంత్రి చెప్తున్నది అది. సో ఇందులో వేరే వేరే వ్యక్తుల వేరే వ్యవస్థల ప్రమేయం బయట నుంచి కానీ లోపల కానీ లేదు. టెక్నికల్గా వచ్చిన సమస్య, దాన్ని as early as possible fix చేయడానికి చేస్తున్నాము. అలాగే డిలే అవుతున్న మాట వాస్తవమే, కానీ మాన్యువల్గా మూవ్ చేయడానికి ట్రై చేస్తున్నాము. సో ఈ నేపథ్యంలోనే కాస్త డిలే అవుతుంది తప్పితే ఏం కాదు. ఇది సహజంగా వచ్చేదే. గతంలో కూడా ఒకసారి ఇలాంటి సందర్భం వచ్చింది, దాన్ని అప్పుడు కూడా ఫిక్స్ చేస్తాము. సో ఇప్పుడు ఫిక్స్ చేస్తామని చెప్పేసి మంత్రి చెప్తా ఉన్న పరిస్థితి కనిపిస్తోంది. ఏటీసీలో సాంకేతిక సమస్య వల్లే ఈ ఈ అంతరాయం అంటున్నారు తప్పితే వేరే ఇంకేమీ లేదు అని అంటున్నారు. సాంకేతిక సమస్య వెనుక బయట వ్యక్తుల పాత్ర కానీ బయట వ్యవస్థల పాత్ర కానీ లేదంటున్నారు. లోతైన దర్యాప్తు అయితే చేస్తూ ఉంటున్నారు. ఢిల్లీ ముంబై ఎయిర్పోర్ట్లో ప్రస్తుతం యుద్ధ ప్రాతిపదికన దాన్ని ఫిక్స్ చేయడానికి చర్యలు తీసుకుంటున్నామని మంత్రి చెప్తున్నారు.